హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ నాన్ వెజ్ రెసిపీని అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. prawns కర్రీని చాలా డిఫరెన్స్ మోడల్లో చాలామంది రకరకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. ఒకసారి నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూపిస్తానండి. prawns ఇగురులాగైతే నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కానీ, లేదా మనం దేనికైనా కానీ బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు కానీ చాలా హడావిడిగా ఉంటాం కదా, అలాంటప్పుడు కానీ ఒక్కసారి త్వరగా అయిపోతుందన్నమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో ఈ prawns ఇగుర్ని ఎలా ప్రిపేర్ చేస్తానో ఒకసారి అయితే చూసేసేయండి. ఇక్కడ నేను prawns చూపిస్తున్నాను. ఒక కేజీ దాకా అయితే తీసుకున్నాను. నీట్గా శుభ్రంగా క్లీన్ చేసేసి, ఇది ఎంత క్లీన్ చేసినా కానీ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. బట్ అలా రాకుండా ఉండాలి అంటే పసుపు, ఉప్పు, లెమన్ జ్యూస్ వేసి చక్కగా ఒకసారి కలిపేసేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి దాన్ని మరీ ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్నట్లయితే అస్సలు వాసనే రాదనమాట. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే తీసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని బిర్యానీ స్పైసెస్ ఇలా యాడ్ చేసి వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. ఇదంతా మంచిగా దోరగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఆనియన్ ఉంది కదా, ఈ ఆనియన్ని మెత్తగా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మాడకుండా చూసుకోండి. అలా మాడిందంటే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ చేంజ్ అవుతుందన్నమాట. చక్కగా ఇదంతా ఫ్రై అయిన తర్వాత తినే స్పైసెస్ని బట్టి ఇందులోనికి రెండు మూడు పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకుంటున్నాను. ఇక్కడ ఇదంతా చక్కగా ఈ పచ్చిమిరపకాయ కూడా చక్కగా ఉడికిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు మూడు కరివేపాకు రెమ్మల్ని కూడా ఇందులోకి యాడ్ చేసి ఇది కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇది ఫ్రెష్గా తీసుకున్నదైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా ఒకసారి ఇలా కలిపేసేసుకోండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేలాగా చక్కగా ఇలా కలిపేసేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై చేసే విధానాన్ని బట్టే కూర అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి వాష్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇదంతా దగ్గరికి కలిపేసుకోండి. ఇది కలుపుతూ ఉంటేనే దీనిలోకి వాటర్ అనేది ఊరతాయి అన్నమాట. సో ఈ టైంలోనే ఒక టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి ఇదంతా కలిపేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే వాటర్ అనేది వస్తూ ఉన్నాయి చూసారు కదా. ఈ వాటర్తోనే కంప్లీట్గా అయితే ఈ పీస్ అనేది నిదానంగా ఉడికించేసేసుకోవాలి. పైకి ఆయిల్ తేలాలన్నమాట. ఈ వాటర్ అనేది కంప్లీట్గా ఇనికిపోవాలి. అప్పటిదాకా ఇలానే ఉడికించేసేయండి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి.
ఇక్కడ నేను మూత ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఆయిల్ పైకి తేలి దీనిలో ఉన్న వాటర్ అంతా చక్కగా అబ్జర్వ్ చేసేసుకుంది. ఆ తర్వాత అయితే ఒకసారి ఇలా కలిపేసేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనికి ఒక మీడియం సైజు టమాటానైతే ముక్కల్లాగా కట్ చేసుకుని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాని ముందే యాడ్ చేసినట్లయితే కొంచెం అడుగంటేసినట్టు వస్తుందన్నమాట. బట్ అలా కాకుండా ఇలా ఉడికించేసి టమాటాని యాడ్ చేసినట్లయితే చక్కగా టేస్ట్గా ఉంటుంది అండ్ గ్రేవ్ కూడా వస్తుందన్నమాట. గుజ్జు గుజ్జుగా గ్రేవ్గా వస్తుందన్నమాట. టమాటా ఎక్కువగా ఉడకాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెం నిదానంగా ఇలా చక్కగా ఉడికించేసేసుకోండి. ఇదంతా ఒకసారి ఇలా కలిపేసేసి మూత పెట్టేసేసుకుని సాఫ్ట్గా మగ్గేంత వరకు ఈ టమాటాని ఉడికించేసేసుకోవాలి. ఇది ఒక పది నిమిషాల తర్వాత అయితే నేను ఇక్కడ మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. టమాటా కూడా సాఫ్ట్గా ఉడికిపోయిందనమాట. ఒకసారి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా మెతికి చూస్తే టమాటా కూడా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇదంతా చక్కగా ఇలా ఒకసారి కలిపేసేసుకుని తినే కారాన్ని బట్టి రెండు మూడు టేబుల్ స్పూన్లు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి కారం అంతా ఈ ముక్కలకి పట్టేలాగా ఇలా కలిపేసేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకుని చక్కగా ఈ ముక్కంతా ఉడికేలాగా సాఫ్ట్గా ఉడికించేసుకోవాలి. ఒక పది పన్నెండు నిమిషాలైనా పర్లేదు, ఈ రొయ్య ముక్క అనేది నిదానంగా చక్కగా ఉడికిపోవాలి. అప్పటిదాకా ఇలానే ఉడికించేసేయాలి. చూసారు కదా, నేను ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇక్కడ చూపిస్తున్నాను. చక్కగా ముక్క అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర, పుదీనాని ఫైనల్గా ఇలా యాడ్ చేసేసి ఒకసారి దగ్గర పడేంత వరకు ఇలా కలిపేసేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఈ prawns ఇగురు కొంచెం ఘాటుగా కావాలి అనుకుంటే కనుక గరం మసాలానైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇంట్లో చేసిన కారాన్ని మాత్రమే యాడ్ చేశాను కాబట్టి, బట్ మీరు పచ్చి కారం కనుక యూజ్ చేస్తే కనుక గరం మసాలానైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను గరం మసాలానైతే యాడ్ చేయలేదు. చక్కగా కర్రీని ఇలా ఉడికించేసేసుకోవడమే. ఆ తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే గుమగుమలాడే రొయ్యల ఇగురైతే రెడీ అయిపోయింది. సో రైస్తో కానీ, బిర్యానీతో కానీ, రోటీస్తో కానీ దేనిలోకైనా సరే ఈ రొయ్యల ఇగురు అనేది రుచిగా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. హ్యాపీగా చక్కగా వేడివేడి అన్నంలో నేను ఇక్కడ prawns ఇగురుని అయితే ప్రిపేర్ చేసుకుని ఇలా చక్కగా హ్యాపీగా తినేస్తున్నాను అనమాట. చాలా బాగుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.